అడవిలో కుందేలు ఆనందంగా తిరుగుతున్నాడు. ఆహా! ఈ అడవి ఎంత బాగుంది. పూల పరిమళం, ఆకుల చల్లదనం, బాగానే ఉంది నా రోజు. నక్క కుందేలను గమనిస్తోంది.
లోపల మాట్లాడుకుంటూ, ఈ కుందేలు ఎంతో రుచిగా ఉంటుంది. ఇప్పుడు దాన్ని ఏమైనా మాయచేసి పట్టుకోవాలి. నక్క కుందేలు దగ్గరకి వచ్చి ఇలా అంటాడు, హే! నువ్వు ఒంటరిగా ఎందుకు తిరుగుతున్నావు? నేను ఉన్నాను కదా. మనిద్దరం స్నేహితులమవ్వాలి, వచ్చేసి నా ఊరే చూపిస్తా.
నిజంగా స్నేహితులకేనా వచ్చావు, లేక ఇంకేదైనా ఉందా నీ ఉద్దేశ్యం?
అయ్యో! నేను నిన్ను తినాలనుకుంటున్నానని అనిపిస్తుందా? నేను మంచి నక్క నయ్యా.
అయితే ఓ చిన్న గేమ్ ఆడదాం. నాకో గొప్ప రహస్య ప్రదేశం తెలుసు. నువ్వు చూడగానే ఆశ్చర్యపోతావు. బావి దగ్గరికి తీసుకెళ్ళిన తర్వాత. ఇదిగో బావిలో నీకు కనబడుతోందా? అది ఒక రుచికరమైన మాంసం కదా.
వావ్! ఎంత గొప్పగా ఉంది. నేను ఇప్పుడు దూకేస్తా. అనుకోని లోపలికి దూకుతుంది. అబ్బా! ఇది నీడ మాత్రమేనేమో. నేను మోసపోయాను.
ఓ మాయకీ! మోసం చేయాలంటే ముందు మేధస్సు ఉండాలి. ఇక నేనే గెలిచాను. నవ్వుతూ పారిపోతాడు. నీతి, తెలివితేటలతో కూడిన మనసు ఎప్పుడూ.